మహాత్ముల ఆశయాలు అనుసరిస్తూ ప్రజలకు నిస్వార్థమైన పాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా చేసుకోవాలని దక్షిణ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ఇరవై తొమ్మిదవ వార్డు అధ్యక్షుడు పీతల వాసు ఆధ్వర్యంలో ముమ్మరం ప్రచారం చేపట్టారు. ఊడకట్ట నుండి ప్రారంభించి గ్రాండ్ హోటల్ బ్యాక్ సైడ్ జిల్లా పరిషత్ అమెరికన్ ఓల్డ్ ఏజ్ హోమ్ మీదుగా వెంకటేశ్వర నగర్ తదితర ప్రాంతాల్లో ఇంటింటికి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వాసుపల్లి మీడియాతో మాట్లాడుతూ దోచుకోవడం దాచుకోవడమే చంద్రబాబు పని అన్నారు. బీజేపీతో జతకట్టి స్టీల్ ప్లాంట్ కడతామని కాపాడతామని టీడీపీ ఎంపీ అభ్యర్థి భరత్, జనసేన పవన్ కళ్యాణ్ చెప్పడం విడ్డూరమన్నారు. ప్రజలు కూటమి బూటకపు మాటలకు అప్రమత్తంగా ఉండాలని వాసుపల్లి సూచించారు. ఇరవై తొమ్మిదవ వార్డులో ప్రజల ఆదరణ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అమితమైన ప్రేమను తనపై చూపిస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. యాదవులు అధికంగా ఉండే ఇరవై తొమ్మిదవ వార్డులో వైసీపీ కోర్టు వేసేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఆ వర్గానికి సముచిత స్థానం కల్పించింది జగన్మోహన్ రెడ్డి అన్నారు.